శృంగవరపుకోటలో నూతన టిడిపి పార్టీ కార్యాలయం ప్రారంభించిన విశాఖ పార్లమెంటు ఉమ్మడి పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన వంద కుటుంబాలు. వివరాలు చూసుకుంటే, ఎస్కోట మండలం ఎస్కోట పట్టణ కేంద్రంలో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన విశాఖ పార్లమెంటు ఉమ్మడి పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ మరియు శృంగవరపుకోట నియోజకవర్గ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గోళ్ల లలిత కుమారి, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, వైస్ ఎంపీపీ ఇందుకూరి సుధారాణి. అనంతరం విశాఖ పార్లమెంటు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ ఆధ్వర్యంలో ఎస్కోట టౌన్ ఎడ్ల వీధి నుంచి వంద కుటుంబాలు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. D Dinesh, P Venkata Santoshi, K వెంకట్రావుతో సహా మిగతా వారందరికీ పార్టీ కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారు సన్యాసమ్మ, గౌతమి, హరిత, భార్గవి, భవానీ, కృష్ణ, హైమ, కృష్ణమ్మ, ఈశ్వర, దివ్య, లక్ష్మి, వర, భవానీ, రవణమ్మ, వెంకటి, సత్యవతి, సన్యాసమ్మ, సులోచన, అప్పల నరసమ్మ, సన్యాసమ్మ, సత్య, వాసవి, పోలమ్మ, ఎర్రాయమ్మ, శంకరి, సత్య, లోకేష్, పృథ్వీ, సీతామహాలక్ష్మి, దేముడమ్మ, సూరితల్లి, వర, అమ్మాజీ, కుమారి, హుసేనమ్మ, కోట లక్ష్మి తదితరులు చేరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ అప్పల రాంప్రసాద్, ఐదు మండలాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్త.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఎస్కోట నియోజకవర్గంలో మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి కోళ్ళ లలిత్ కుమార్ గారి ఆఫీస్ ఓపెనింగ్కి రావడం జరిగింది. అయితే ఇవాళ ప్రచారం కోసం కూడా పర్మిషన్ పెట్టి పుణ్యగిరి గ్రామంలో ప్రచారం మొదలుపెట్టాం. అయితే మిగతా పార్లమెంట్లు కూడా ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల ఆ, తొందరగా వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ప్రచారం కంటిన్యూ అవుతుంది. ఇవాళ మేము అందరినీ కలుపుకుని ఈ ఎలక్షన్లో భారీ మెజారిటీతో గెలుస్తామని తెలుగుదేశం కార్యకర్తలందరూ చాలా ధైర్యంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరికీ మద్దతుగా నేను ప్రత్యక్షంగా అన్నింటిలో పాల్గొనలేకపోయినా సరే వాళ్ళందరి స్ఫూర్తితో తప్పకుండా ఇక్కడ పనిచేసి మంచి మెజారిటీతో గెలుస్తానని నమ్ముతున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.